నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ముఖ్యంగా ఎవరికైతే రెండు దఫాలుగా రుణమాఫీ కాలేదో దయచేసి ఈ వీడియో వాళ్ళకు షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది మాకు కూడా కాల్స్ చేస్తూ ఉన్నారు, మెసేజ్లు పెడుతున్నారు, రుణమాఫీ మాకు కాలేదు అంటే దాదాపు 1,00,000 కంటే కింద ఉన్నటువంటి చాలా మంది రైతులు కూడా మాకు మెసేజ్ చేసినారు, ఇంటిమేట్ చేసినారు, మాకు రుణమాఫీ కాలేదు, కాకపోవడానికి గల కారణం ఏంది, మేము 70,000 తీసుకున్నాము, 60,000 తీసుకున్నాము, 55,000 తీసుకున్నాము, అది కూడా డిసెంబర్ 12వ తారీఖు 2023లో తీసుకున్నాము, 2018లో కూడా తీసుకున్నాము, కానీ ఇప్పటిదాకా మాకు రుణమాఫీ కాలేదు. కారణం ఏంటంటూ కూడా చాలా మంది అడుగుతున్నటువంటి క్వశ్చన్. సో ఆ క్వశ్చన్ కి కొన్ని కీలకమైనటువంటి సమాధానాలు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం కనబడుతున్నది. అవి కూడా చాలా క్లియర్ కట్ పాయింట్స్ ని తెరపైకి తీసుకొస్తా. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1 ఏంటంటే దాదాపు 6,000 పైచిలుకు కోట్ల రూపాయలు ఫస్ట్ విడతకు జూలై 18వ తారీఖు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీకి సంబంధించిన విషయంలో కేటాయించినది. తర్వాత రెండో విడత వచ్చేసి జూలై 30 తారీఖు 29 నాడు ఫండింగ్ చేస్తే జూలై 30 తారీఖు బ్యాంక్ ఖాతాలలో జమ చేసినటువంటి పరిస్థితి. రెండో విడత కూడా సేమ్ దాదాపు 6,000 పైచిలుకు కోట్ల రూపాయలు అంటే 6,000 పైనే వాళ్ళు ఖర్చు పెట్టినారు రెండో విడతకు సంబంధించిన రుణమాఫీ విషయంలో కూడా. అయితే the point ఏంటంటే దాదాపు వాళ్ళు చేసినటువంటి రుణమాఫీకి సంబంధించిన ఖర్చు ఇది 12,224 వేల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటిదాకా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశంలో ఖర్చు పెట్టినటువంటి సిచ్యువేషన్. సో దీంట్లో చాలా క్లియర్ కట్ పాయింట్స్ ఏంటంటే దాదాపు రుణమాఫీకి వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ వీళ్ళు చెప్పినటువంటి లెక్కల ప్రకారం 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కావాలా. కానీ జరిగిన అంశం ఏంది, కేవలం వీళ్ళు అసెంబ్లీలో రుణమాఫీకి సంబంధించినటువంటి విషయంలో వాళ్ళు కేటాయించిన బడ్జెట్ 26,000 కోట్ల రూపాయలు మాత్రమే బడ్జెట్ కేటాయించినారు. అంటే పాయింట్ ఏంది ఇక్కడ, 31,000 కోట్ల రూపాయలలో 26,000 కోట్ల కేటాయించిందంటే మైనస్ 5,000 కోట్ల రూపాయలు ఎందుకు చేసినారు? ఈ 5,000 కోట్ల రూపాయలు ఎక్కడికి పోయినాయి అంటే ఇప్పుడు ఫస్ట్ విడతలో సుమారు వాళ్ళు చెప్పినటువంటి విషయం ప్రకారమే దాదాపు ఫస్ట్ విడత సెకండ్ విడత కలిసి 17 లక్షల మంది రైతులకు రుణమాఫీ కేటాయించడమని చెప్పి వాళ్ళు చెప్తున్నటువంటి లెక్కలు. కానీ నా పాయింట్ ఏంది, సరే 17 లక్షల మంది రైతులకు వచ్చినటువంటి పాయింట్ అయితే ఫస్ట్ విడతకు సంబంధించినటువంటి విషయంలో మనం మాట్లాడుకుంటే దాదాపు 1,00,000 రూపాయల కంటే కింద ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ అవుతుందనేటటువంటి ఒక పాయింట్ రేజ్ అయినది. కానీ నా పాయింట్ నేను చెప్తా, ఇప్పుడు ఫస్ట్ విడతలోనే మేము లక్షల మందికి చేసేసినాం, అంతా అయిపోయింది అన్నట్టుగా భట్టి విక్రమార్క లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, లేకపోతే కొంతమంది అగాముఖ ఎంపీలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళందరూ చెప్తున్నటువంటి అంశం ఒకటే, సార్ ఫస్ట్ విడత అయిపోయిందంటే ఏ కథం అయిపోయినాయి, అందరు అకౌంట్లో పడ్డాయి, ఇంకెక్కడ కథ అయిపోయాయి, మొత్తం బాంబులు వేలుస్తున్నారు, టపాకాయలు కాలుస్తున్నారు అని చెప్తా ఉన్నారు. సో నా పాయింట్ ఏంది, ఫస్ట్ విడత అందరికీ అయిపోతే దాదాపు 18,000 మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదనేటటువంటి పాయింట్ ఎందుకు రేజ్ అవుతున్నది?
18,000 మంది రైతులు కలెక్టర్ భవనాలకు ఎందుకు పోతున్నారు? కలెక్టర్ ఆఫీసులకు పోయి 18,000 మంది రైతులు వాళ్ళు ఎందుకు దరఖాస్తు పెట్టుకుంటున్నారు? పెట్టుకోవడానికి గల కారణం ఏంది? సింపుల్, బ్యాంక్ అధికారులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఈ 18,000 మందికి రుణమాఫీ కాకపోవడానికి గల కారణం వాళ్ళ ఆధార్ కార్డు వెరిఫికేషన్ కాలేదు, ఆధార్లో వాళ్ళ సిగ్నేచర్ లేదు, ఆధార్లో వాళ్ళకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ అంటే కొంత ఇప్పుడు ఫోటోలు వెరిఫై అయిపోయింది, అంటే పాతకాలంలో ఉన్నటువంటి ఫోటోలని కాస్త అప్డేట్ వర్షన్ ని తీసుకొచ్చినారు. ఇప్పుడు ఉన్నటువంటి ఒరిజినల్ ఫోటోని తెరపైకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. సో అది ఫేస్ రూపంలో, I scan రూపంలో తీసుకొచ్చినారు. సో అది కొంతమందికి ఆధార్ వెరిఫై కాలేదని ఒకటి. తర్వాత వీళ్ళు రుణమాఫీ తీసుకునేటటువంటి ముందు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో కరెక్ట్ గా సబ్మిట్ చేయలేదు, రీకరెక్షన్స్ వచ్చినాయని చెప్పి ఇంకొన్ని అంశాలు తెరపైకి వస్తున్నాయి. అంటే పాయింట్ ఏంది ఇక్కడ? బ్యాంక్ అధికారుల దగ్గర లోపం జరిగిందా, లేకపోతే వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే ఆ డాక్యుమెంట్స్ ఉన్నాయో డాక్యుమెంట్స్ దగ్గర లోపం జరిగిందా, ఇప్పటిదాకా అర్థం కాని సిచ్యువేషన్. కానీ సుమారు ఫస్ట్ విడతలో 18,000 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. సో ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరోవైపు కాంగ్రెస్ కి సంబంధించిన నేతలు చెప్తున్న అంశం ఏంది? మీరు వెళ్ళండి, వెళ్ళి దరఖాస్తు పెట్టుకోండి, కథం అయిపోయి. దరఖాస్తు పెట్టుకుంటే టకాటకా అవుతుందా అంటే మొన్న దాకా సార్లు గిడ ప్రగతి భవన్ కాడ ప్రజాభవన్లో ప్రజావాణి అని పెట్టినారు. నేను నాతో పాటు నా టీము కెమెరాలు పట్టుకొని పోయినాము. ఇక మా అనిల్ అయితే ఇంకా ఎక్కువ పని చేసిండు ఆ విషయంలో. సో అక్కడ కెమెరాలు పట్టుకొని పోయినాము. ఎంత దారుణమైనటువంటి సిచ్యువేషన్ అంటే ఈ కేసీఆర్ అనే దుర్మార్గుడు ధరణి అనే వెబ్సైట్ పెట్టి ఆ ధరణి అనే వెబ్సైట్లో సర్వే నెంబర్లు మొత్తం తారుమారు చేసి పడేసిండు, మొత్తం మార్చి పడేసిండు, ఎక్కడికక్కడ మొత్తం ఖతం చేసేసిండు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్తా, సర్వే నెంబర్ కేసీఆర్ చేసినటువంటి కథ ఎట్లున్నదో ఈ ధరణి అనేటటువంటి అంశంలో కొంత ఇది కూడా డిఫరెన్షియేషన్ కనబడ్డది అనే చర్చ వినపడుతున్నది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 121/A ఈ సర్వే నెంబర్ ఉందనుకుందాం. కేసీఆర్ ఏం చేసిండు ధరణి వెబ్సైట్ లో మెల్లగా ఈ ఏదైతే సర్వే నెంబర్ కి సంబంధించిన ఎకరం భూమి కేసీఆర్ చుట్టపోళ్లకో, ఎమ్మెల్యేలకో, ఎంపీలకో, మంత్రులకో, ఎమ్మెల్సీలకో కావాలనుకో, మెల్లగా ఈ సర్వే నెంబర్ని ధరణి అనేటటువంటి దరిద్రంలో దాచిపెట్టారు. ఈ ధరణి అనే దరిద్రంలో ఈ సర్వే నెంబర్ దాచిపెట్టి మెల్లగా ఈ సర్వే నెంబర్ని లాక్ పెట్టే ప్రయత్నం చేసినారు. ఇప్పుడు రైతులు పోయి ధరణి వెబ్సైట్ లో ఈ 121/A ఈ సర్వే నెంబర్ చూడండి సార్, మా భూమి కనబడతలేదు, ఏమైంది సార్ అని చెప్పి వాళ్ళు కొట్టి చూపిస్తే, లేదమ్మా అది లాక్ అయిపోయింది, అది కనబడతలేదని సింపుల్ గా మీ సేవలో చెప్తున్నారు. ఇక్కడ జరిగిన లోపం ఏంది? ఇక్కడ లాక్ అయింది, అక్కడ లాక్ చేసి పెట్టినారు. ఎవరు లాక్ చేసి పెట్టిరు? ఈ ముఠ, ఈ దొంగల ముఠ. ఈ ముఠా చేయబట్టి ఇదంతా అయిపోయింది. ఇప్పుడు కాబట్టి 18,000 మంది రైతులకు రుణమాఫీ కాకపోవడానికి కారణం అనేక రీజన్స్ చెప్తున్నారు. ఆధార్ వెరిఫై కాలేదని చెప్పి, లేకపోతే వాళ్ళ తెల్ల రేషన్ కార్డు ఇంకా అప్డేట్ వర్షన్ రాలేదని చెప్పి, రేషన్ కార్డులో లోపం ఉందని చెప్పి, వాళ్ళ డీటెయిల్స్ బ్యాంక్లో సరిగ్గా ఇయ్యలేదని చెప్పి, ఇవన్నీ లోపాలను చూపిస్తున్నారు. తర్వాత ఒకే రేషన్ కార్డు పైన భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు చాలా క్లియర్ గా అది రుణమాఫీ తీసుకున్న, I mean రుణాలు తీసుకున్నారు ఒకటే పట్టా పాస్బుక్ పెట్టి. కాబట్టి ఇయ్యలేకపోతా ఉన్నాం అనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. తర్వాత ఒకే రేషన్ కార్డు పైన రెండు పట్ట పాస్బుక్లు పెట్టి సో రుణాలు తీసుకున్నారు కాబట్టి ఇయ్యలేకపోయినామంటూ కూడా ఒక అంశాన్ని తెరపైకి తెస్తున్నారు. సో పాయింట్ ఏంది, 18,000 మందికి రుణమాఫీ కాలే ఫస్ట్ విడతలో. సో దాదాపు 18,000 మంది అంటే దాదాపు 20% వేసుకుందాం. సెకండ్ విడతలో మనం లెక్క చేస్తే దాదాపు సెకండ్ విడతలో కూడా 6,000 కోట్ల పైచిలకు సంథింగ్ ఉన్నది, 6,000 కోట్ల కంటే పైన. సో సేమ్ ఫస్ట్ విడతలో ఎంత కేటాయించినారో సెకండ్ విడతలో కూడా అంతే కేటాయించినారు. రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు, ఫస్ట్ ఏమో 1,00,000 రుణమాఫీ కంటే కింద అన్నాడు. సార్ 1,00,000 రూపాయలు అంటే ఇగో 100%లోకి వెళ్ళి నేను లెక్క చెప్తా ఆగురు మీకు. 100%లోకి వెళ్ళి ఒక 30% తీసుకుర్రు అనుకుందాం ఫస్ట్ విడత. సెకండ్ విడత ఇంకెక్కువ ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్ మాట్లాడితే సెకండ్ విడత ఒక 40% అని ఉంటుంది కదా. సరే, సన్నకారు రైతులు చాలా పేద కుటుంబానికి చెందినటువంటి రైతులు, వాళ్ళకు తక్కువ భూమి ఉంటుంది కాబట్టి 30% తీసుకోవచ్చు. 1,00,000 కంటే కింద కొంత అంటే దాదాపు మొత్తం అతిపేద కుటుంబం కాకుండా కొంత మిడిల్ క్లాస్ ఫ్యామిలీ 40% తీసుకోవచ్చు. ఇంకొద్దిగా ఒక 10 ఎకరాలు ఉన్న వాళ్ళు, ఒక 15 ఎకరాలు ఉన్న వాళ్ళు ఇంకొక 20% వాళ్ళు తీసుకోవచ్చు. ఇట్లా కూడా క్యాలిక్యులేట్ చేయవచ్చు కదా. ఒకవేళ క్యాలిక్యులేట్ చేస్తే అంటే సేమ్ ఫస్ట్ టైం ఎట్లయితే కేటాయించారో బడ్జెట్ సెకండ్ టైం అంతే. అంటే సేమ్ ఫస్ట్లో ఎట్లయితే ఎంతమంది అయితే రైతులు ఉన్నారో సెకండ్ టైం కూడా అంతే మంది రైతులు ఉన్నారా? మరి దీనికి కూడా క్యాలిక్యులేషన్ చెప్పాలా కాంగ్రెస్ ప్రభుత్వం? ఇప్పుడు ఇంకో పాయింట్ ఏంటంటే ఈ సెకండ్ విడతలో కూడా అందరికీ రాలే. ఈ 1,50,000 కంటే కింద ఉన్నటువంటి ఈ రుణమాఫీ ఏదైతున్నదో దీంట్లో కూడా దాదాపు 30% రైతులకు రుణమాఫీ కాలేదు అనే చర్చ వినబడుతున్నది. అంటే ఇప్పుడు 30+ ఫస్ట్ టైం రుణమాఫీ జరిగినటువంటి వాళ్ళు దాదాపు 50% ఉన్నారు మొత్తం ఎంటైర్ తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు మూడో విడత వస్తున్నది, మూడో విడత కూడా మడతపడేటట్టే ఉన్నది. మళ్ళీ ఎప్పుడు మూడో విడత? ఆగస్టు 15వ తారీఖు లోపు మేము రుణమాఫీ చేస్తాం, ఖతం అయిపోయి. ఇప్పుడు ఒక పాయింట్ ఏం రేజ్ అవుతున్నదంటే 26,000 కోట్ల రూపాయలు చెప్పినటువంటి మీరు మరి రెండో విడత వచ్చేసరికి దాదాపు 12,224 కోట్ల రూపాయలు కేటాయించినారు కదా, మిగతా పైసలు ఏం చేస్తారు? మూడో విడత భారీ ఎత్తున ఉండదు కదా, అందరు రైతులు పోయి 2 లక్షల కంటే కిందనే తీసుకొని రారు కదా. సరే, 2 లక్షల రుణమాఫీ కంటే కింద రుణాలు తీసుకున్నటువంటి వ్యక్తులు పట్టా పాస్బుక్ పుస్తకం పెట్టి మ్యాక్స్ ఒక 20 నుండి 30% ఉంటారు, అంతేనా? 20 నుండి 30% ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఏమైనా చెప్తావా? 20 నుండి 30% ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ 20 నుండి 30%లో నేను చెప్తున్న అంశం ఏంది, ఈ 20-30%లో వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ కూడా సేమ్ 6,000 కోట్లే, ఫస్ట్ టైం కూడా 6,000 కోట్లే. పెద్ద డౌట్ వస్తున్నది. కాబట్టి ఇప్పుడు మూడో విడతలో కూడా మిగిలినటువంటి డబ్బులను ఎట్లా కేటాయిస్తారు, ఎట్లా ఖర్చు పెడతారు? సో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కీలకమైన డిసిషన్ తీసుకోబోతుందనే చర్చ వినబడుతున్నది. అదేంటంటే ఆగస్టు 14వ తారీఖు 2 లక్షల కంటే కిందున్నటువంటి రైతులకు రుణమాఫీ చేద్దామనే ఆలోచనలో ఉన్నట్టుగా ఒక చర్చ నడుస్తున్నది. సో దీంట్లో కొన్ని క్లియర్ కట్ పాయింట్స్ చెప్తా, దయచేసి ఈ వీడియో అందరికీ చేరే విధంగా షేర్ చేసే ప్రయత్నం చేయండి. దాంట్లో 2 లక్షల రుణమాఫీ కంటే, అంటే రుణాల కంటే కిందున్నటువంటి రైతులకు సుమారు ఒక 30% ఉంటే 30% వాళ్ళకి అందరికీ కూడా జరిగేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. అంతకంటే ఏదైతే ఫస్ట్ టైం 18,000 మంది రైతులకు రుణమాఫీ కాలేదు, సెకండ్ టైం దాదాపు 7,000 మంది రైతులకు రుణమాఫీ కాలేదు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. దాదాపు దీంట్లో ఇదొక 30%, అంటే 2 లక్షల రుణమాఫీ, 2 లక్షల కంటే రుణాలు కిందున్నటువంటి రైతులకు యథావిధిగా థర్డ్ టర్మ్ రుణమాఫీ జరుగుతుంది. అట్లనే ఎవరికైతే ఫస్ట్ టైం సెకండ్ టైం రుణాలు మాఫీ కాలేదో వాళ్ళకు కూడా మూడో విడత తర్వాత ఎవరెవరికైతే కాలేదో పూర్తి స్థాయి డీటెయిల్స్ వచ్చిన తర్వాత వాళ్ళందరికీ కూడా మిగిలినటువంటి బడ్జెట్ ని వాళ్ళ అకౌంట్ లో వేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ సర్కార్ చేస్తుందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అంటే మొత్తం అయిపోయిన తర్వాత, మూడో విడత అయిపోయిన తర్వాత, వాలీబాల్ ఆట అయిపోయిన తర్వాత బాల్ వలిగినాక ఇస్తారు. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు పెట్టుబడి సీజన్ ఇప్పుడు ఇయ్యరు, మొత్తం అంతా అయిపోవాలి. ఆగస్టు అయిపోయినాక డిసెంబరో జనవరో అప్పుడు ఇక గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా అయిపోవాలి. గ్రామ పంచాయతీ ఎన్నికలు అయితే ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్కి అయితే మాకు ఏమైనా రుణమాఫీ అవుతుందేమో అని చెప్పి మనం అందరం కాంగ్రెస్ మీద భరోసా పెట్టుకొని, ఎందుకంటే 6 గ్యారెంటీలు అప్పుడు గట్టి చేసినాం కదా, 6 గ్యారెంటీలు ఏ ఫ్రీ బస్ ఇత్తురు కథం, రుణమాఫీ 2 లక్షలట కథం, మహిళలకు 2500 కథం, పింఛనిత్తురట కథం 4000 5000, ఇవన్నీ మనమే కదా నమ్మింది. 200 యూనిట్ల ఉచిత కరెంట్ మనమే కదా నమ్మింది, గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకు మనమే కదా నమ్మింది. ఇవన్నీ నమ్మినాం కదా, నమ్ముర్రి. సింపుల్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసేటటువంటి కథ కూడా ఇదే కావచ్చు. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల పైన కేసీఆర్ ఫోకస్ పెట్టినాడు, సో సింపుల్ రేవంత్ రెడ్డి కూడా ఫోకస్ పెడతాడు. గ్రామంలో ఉన్నటువంటి రైతులు చాలా మంది రుణాలు తీసుకున్నారు, వాళ్ళు ఏం భరోసా పెట్టుకుంటారు? కాంగ్రెస్ ప్రభుత్వం మీద భరోసా పెట్టుకుంటారు. రేపటి రోజు రేవంత్ రెడ్డి జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను, ఎంపీపీలను, జెడ్పీ చైర్పర్సన్లను వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడతాడు. లేకపోతే వాళ్ళ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేస్తాడు. చెప్పండి బాబు, రుణమాఫీ ఇంకా ఎంతమందికి అయితే రాలేదో వాళ్ళందరికీ కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలలో మొత్తం ఎక్కడికక్కడ ఏ గ్రామ పంచాయతీ చూసినా కాంగ్రెస్ కాంగ్రెస్ కాంగ్రెసే ఉండాలి. అట్లా కాంగ్రెస్ కాంగ్రెస్ ఉంటే అదే రోజు వాళ్ళకి రుణమాఫీ పోతుంది, అదే రోజు గ్యాస్ సిలిండర్ ఇస్తాం, అదే రోజు 2500 రూపాయలు ఇస్తామని మీరు చెప్పండి అని వీళ్ళు చెప్పుడు, వాళ్ళు అక్కడ ప్రచారం చేసుడు కథం, ప్రజలు నమ్ముడు, ఓట్లేసుడు కథం. కాబట్టి నేనేమంటే ఒకటికి 2 సార్లు ఆలోచన చేయండి అంటున్నా. 18,000 మంది రైతులకు అయిపోయానా? ఫస్ట్ విడతలో రుణాలు మాఫీ కాలేదా? సెకండ్ విడతలో 1,50,000 కంటే కింద ఉన్నటువంటి రైతులు 7,000 మందికి రుణమాఫీ కాలేదా? ఇప్పుడు మూడో విడతలో దాదాపు 30% రైతులే ఉన్నారనే చర్చన. ఈ 30% రైతులు 2 లక్షల కంటే కింద తీసుకున్నటువంటి వాళ్ళే కదా, నిరుపేద కుటుంబానికి చెందినటువంటి రైతులు ఎక్కువ శాతం తీసుకుంటారు కదా, మరి వాళ్ళకెందుకు కాలేదు? మీరు బడ్జెట్ 26,000 కోట్ల రూపాయలు అయితే రెండో విడత వచ్చేసరికి 12,224 కోట్ల రూపాయలు ఎట్లా ఖర్చు అవుతుంది?
మళ్ళీ దాంట్లో 8 కోట్ల రూపాయలు రీఫండ్ అయిందనే చర్చ వినబడుతున్నది. ఇదొక చర్చ కూడా ఉన్నది. ఎవరెవరికైతే రుణాలు మాఫీ కాలేదో వాళ్ళకు రీఫండ్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉన్నదట. సో ఆ పాయింట్ కూడా రేజ్ అవుతున్నది. కాబట్టి నేనేమంటున్నా, ఈ మూడో విడత రుణమాఫీ తర్వాత సో ఎవరెవరికైతే ఫస్ట్ విడతలో సెకండ్ విడతలో రుణమాఫీ కాలేదో వాళ్ళందరికీ కూడా రుణాలు మాఫీ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆల్రెడీ పక్కా ప్రణాళికతో కాంగ్రెస్ సర్కార్ ఉందనే చర్చ వినబడుతున్నది. సో మొత్తం అయిపోయిన తర్వాత, అంతా సెటిల్మెంట్ అయిన తర్వాత ఎవరెవరు రైతులకు రుణాలు మాఫీ కాలేదు వాళ్ళందరూ డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత వాళ్ళకు ఆన్లైన్ లో ఒక వెబ్సైట్ ఇచ్చి ఆ ఆన్లైన్ వెబ్సైట్ లో కూడా వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి ఇష్యూస్ ని దాంట్లో రేజ్ చేయవచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో చూడాలా ఎలాంటి కోణాలలో ముందుకు పోతారో. మొత్తానికైతే 31,000 కోట్ల రూపాయల బడ్జెట్ కాస్త 26,000 కోట్ల రూపాయలకు పడిపోయినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. చూద్దాం రుణమాఫీకి సంబంధించిన విషయంలో కాంగ్రెస్ సర్కార్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుందో.